హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నవంబర్ నెలలో వచ్చే ముఖ్యమైన పండుగలు అలాగే బ్యాంక్ సెలవులు అన్ని విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. నవంబర్ 1 శనివారం రోజు ప్రబోధిని ఏకాదశి. ఈరోజు దేవోత్థాన ఏకాదశి అని కూడా పిలుస్తాము. తులసి వివాహం ప్రారంభం. నవంబర్ 2 ఆదివారం తులసి వివాహం. శ్రీ తులసీదేవికి శ్రీ మహావిష్ణువుతో కలిసి వివాహం జరుపుకునే పవిత్ర దినం. నవంబర్ 4 మంగళవారం రోజు వైకుంఠ చతుర్దశి. భగవంతుని వైకుంఠ ద్వారం తెరుచుకునే రోజు ప్రత్యేక పూజలు చేస్తారు. నవంబర్ 5 బుధవారం కార్తీక పౌర్ణమి, దేవ పౌర్ణమి. పౌర్ణమి పర్వదినం. నదీ స్నానం, దీపదానం, భగవంతునికి ప్రత్యేక ఆరాధన చేస్తారు. నవంబర్ 7 శుక్రవారం సంకటహర చతుర్థి. శ్రీ గణేశునికి ఉపవాసం చేయు పుణ్యదినం. సాయంత్రం చంద్ర దర్శనం చేస్తారు. నవంబర్ 12 బుధవారం కాలభైరవ జయంతి. భైరవుని జయంతి రోజు కాశీ భైరవ ఆలయాలలో ఘనంగా ఉత్సవాలు జరుగుతాయి. నవంబర్ 18 మంగళవారం దర్పణదానం, పితృకర్మలు ప్రారంభం. ఈ దినాన పితృదేవతలకు తర్పణం, పిండ ప్రదానం చేస్తారు. నవంబర్ 20 గురువారం కార్తీక అమావాస్య. కార్తీక మాసం చివరి అమావాస్య. దీపదానం చేయడం చాలా పుణ్యం. నవంబర్ 25 మంగళవారం వివాహ పంచమి. శ్రీ సీతారాముల వివాహ జ్ఞాపకార్థం జరుపుకునే రోజు. వివాహ శుభముహూర్తానికి శ్రేష్టమైన రోజు. ఇక బ్యాంక్ సెలవులు నవంబర్ 8 శనివారం రోజు రెండవ శనివారం బ్యాంక్ సెలవు. నవంబర్ 22 2025 శనివారం రోజు నాలుగవ శనివారం బ్యాంక్ సెలవు. వీడియో కొంచెమైనా యూజ్ఫుల్ అనిపిస్తే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.